ఏర్పరచుకునేటువంటి సంవత్సరం కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో కలగాలి ఖచ్చితంగా. రెండవది, మనం మనందరం కలిసి ఆ యాదా యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ తుల రాశి వారికి, ఆ స్వామి వారికి అనుకోని విధమైనటువంటి సంఘటనలతోని ఇంకా ఎన్నెన్నో గుర్తింపులు, అవార్డులు కూడా ఈ సంవత్సరం అందుతాయి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా స్వామివారికి కలుగుతాయి. అలాగే పన్నెండు రాశుల్లో ఉన్నటువంటివి మేషాది మీన రాశుల వరకు అందరికీ కూడా సామాన్యమైనటువంటి
హలో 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 వస్తుందా?
బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవేణం దేవతా విరుద్ధరతి యావదేవ వై దేవతాస్తా సర్వా
వేదవిద్యో శ్రీలంకీర్తయే దేవతా ఏవ దేవతా ప్రీణాతి.
యజమానస్య రాజకీయ పరంగేన ఉత్తరాత్తరాభివృద్ధి ద్వారా రాజకీయ పరంగేన రాజాధికనుగ్రహ కృపాకటాక్ష ప్రసిద్ధ పూజా అనుగ్రహ కృపాకటాక్ష ప్రసిద్ధ పూజా భవంతో వాహనతోను.
తథాస్తు.